Hello viewers, welcome to my channel. ఒకప్పుడు బాలీవుడ్లో నిలబడ్డానికి తెలుగు హీరో నానా కష్టాలు పడ్డాడు. మంచి సినిమాలు తీసినా అక్కడ చూసేవాడే లేడు. తెలుగు సినిమాను సపోర్ట్ చేయడానికి ఎవరూ ముందుకొచ్చేవారు కాదు. సౌత్ హీరోలంటే ఎలాగూ చిన్న చూపు ఉండేది. కానీ కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు కదా. సౌత్ స్టామినా ఏమిటో, తెలుగు హీరోల సత్తా ఏమిటో ఈ తరం నిరూపించేసింది. బాలీవుడ్ హీరోలను తలదన్నే క్రేజ్ను సంపాదించారు మన వాళ్ళు. నిలబడ్డానికి చోటు కోసం చూసిన టాలీవుడ్ ఇప్పుడు ఏకంగా సింహాసనం వేసుకొని మరీ కూర్చుంది. బాహుబలితో Prabhas హిందీ హీరో అయిపోయాడు. ఆ తర్వాత తన నుంచి వచ్చిన సాహో, సలార్, కల్కి చిత్రాలకు బాలీవుడ్లో విపరీతమైన స్పందన వచ్చింది. సౌత్ హీరో అంటే అక్కడి వాళ్లకు గుర్తొచ్చేది ప్రభాసే. ఇప్పుడు Allu Arjun పేరు బాలీవుడ్లో మార్మోగిపోతుంది. పుష్పతో బన్నీ నార్త్లో క్రేజ్ సంపాదించుకున్నాడు. పుష్ప టూకి ఆ క్రేజ్ చాప కింద నీరులా విస్తరించింది. ఇప్పుడు మహాసముద్రమై పోటెత్తుతుంది. పాట్నాలో పుష్ప టూ ట్రైలర్ లాంచ్ ఈవెంట్కి ఇటీవల వచ్చిన స్పందన చూస్తే బాలీవుడ్కి సైతం పిచ్చెక్కిపోయింది. పాతిక వేల పాసులు హుష్కాకంటూ ఎగిరిపోయాయి. పాట్నాలో తెలుగు వాళ్ళ సంఖ్య చాలా తక్కువ. అలాంటి చోట కూడా బన్నీ క్రేజ్ చూస్తే ఎవరైనా షాక్ తినాల్సిందే. సోషల్ మీడియా మొత్తం పుష్ప హవానే. రిలీజ్ అవుతుంది సినిమానా ట్రైలరా అన్నంత రేంజ్లో ఉంది ఈ బజ్. ట్రైలర్కే పాన్ ఇండియా ఇలా ఊగిపోతుంటే ఇక సినిమా రిలీజ్ టైంలో ఎలా ఉంటుందో చెప్పలేం. ఓ సౌత్ ఇండియన్ సినిమాకి, అందున తెలుగు సినిమాకి నార్త్లో ఇలాంటి ఆదరణ నభూతో న భవిష్యత్. Prabhas తర్వాత బాలీవుడ్ని అంతగా ప్రభావితం చేసిన సౌత్ ఇండియన్ స్టార్ ఖచ్చితంగా బన్నీనే. వీరిద్దరిలో ఆధిక్యం ఎవరిది అనేది పుష్ప టూ కలెక్షన్సే చెప్పాలి. ఏది ఏమైనా తెలుగు సినిమాకు ఇది శుభతరుణం. తెలుగు వాళ్ళుగా మనం గర్వించదగిన సమయం. సినిమా ప్రాంతాలను, సరిహద్దుల్ని చెరిపేస్తుందని చెప్పడానికి ఇది ఒక బలమైన సాక్ష్యం. Prabhas, అల్లు అర్జున్లా బాలీవుడ్ని కదిలించే సత్తా మన హీరోల్లో చాలా మందికి ఉంది. ఎన్టీఆర్, రామ్ చరణ్, మహేష్ ఈ బాటలోనే ప్రయాణం చేయాలి. సరైన ప్లానింగ్, బజ్ క్రియేట్ చేయడంలో తెలివితేటలు ఉంటే అదేమంత కష్టమైన విషయం కూడా కాదు. అది ఎలాగో తెలియాలంటే పుష్ప సినిమా ప్రమోషన్ సరళిని మిగిలిన వాళ్ళు ఒక సిలబస్లా ఫాలో అవ్వాలి. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.